చరిత్రకు సజీవ సాక్ష్యంగా పురాతన నాణాలు నిలుస్తాయని విద్యుత్ శాఖ విశ్రాంత ఉద్యోగి నస్కంటి నాగభూషణం అన్నారు. జర్మన్, జపాన్, ఇండోనేషియా, పాకిస్తాన్ వంటి ప్రపంచ దేశాల నాణాలను తాను గత 15 ఏళ్లుగా సేకరించి పాఠశాలల్లో ప్రదర్శనలు ఏర్పాటు చేసి అవగాహన కల్పిస్తున్నట్లుగా నాగభూషణం తెలియజేశారు. సోమవారం mahabubnagar జిల్లా కౌకుంట్ల మండలం అప్పంపల్లె గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అపూర్వ ప్రాచీన నాణేల ప్రదర్శనతో పాటు సముద్రాల్లో దొరికే అరుదైన శంకులు, ముత్యాలు, గవ్వలను ప్రదర్శించారు. ఈ సందర్భంగా రాజుల కాలం నాటి అరుదైన నాణేలను ఈస్టీఎండి కంపెనీ ముద్రించిన నాణేలను ప్రదర్శనలో చూసి విద్యార్థులు, ఉపాధ్యాయులకు, గ్రామ ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. గడిచిన చరిత్రకు సాక్ష్యాలను నేటి తరానికి చూపిస్తూ అవగాహన కల్పిస్తున్న విశ్రాంత నస్కంటి నాగభూషణం కృషి అభినందనీయమని పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రవిశంకర్ అన్నారు. పదవి విరమణ చేసిన ఉద్యోగి ఎంతో శ్రమ కూరుస్తూ ప్రపంచ దేశాల నాణేలను అరుదైన ప్రదర్శించి విద్యార్థులకు విలువైన చారిత్రక సమాచారాన్ని అందించారని హెచ్ఎం అన్నారు. ప్రదర్శన ఏర్పాటు చేసిన విశ్రాంత ఉద్యోగి నాగభూషణాన్ని పాఠశాల ఉపాధ్యాయ బృందం, గ్రామ ప్రజలు ఘనంగా సన్మానించారు. గ్రామ మాజీ సర్పంచ్ సువర్ణ అశోక్ రెడ్డి, ఎంపీడీసీ నెల్లి మనోహర్ రెడ్డి, మన్యంగౌడ్, శాంతిరెడ్డి, శ్రీగురు భూపాలారెడ్డి, ఉపాధ్యాయులు గుమిడాల చక్రవర్తి గౌడ్, ఎల్లయ్య, శ్రీనివాసులు, ఆంజనేయులు, పద్మజ, అనురాధ, సుశీల పాల్గొన్నారు.
తర్వాత ఇవన్నీ మళ్ళీ శంకులు, ఇవన్నీ ఇవి కూడా అన్ని ఒక్కొక్క టైప్ అన్నట్టు. ఇవి ఇంకోటి ఊతేనేమో పెద్ద సౌండ్ వచ్చింది కదా, ఊదకుంటే కూడా మనకు సౌండ్ వస్తుంది. చెవి దగ్గర పెట్టుకుని చూడు, వస్తుందా ఏమైనా సౌండ్? వచ్చిందా? వినిపిస్తుందా? వచ్చిందా? అన్నది వచ్చిందా? ఈ గవ్వలో కూడా సౌండ్ వస్తుంది. చూస్తా. సార్, నేను మర్చిపోతా సార్, ఇది తీసుకోండి, మీ స్కూల్కు డొనేట్ చేస్తున్నా. తర్వాత అందరి ముందర తర్వాత ఇస్తాను, మీ దగ్గర వచ్చింది. తర్వాత ఒక ఏదైనా ఒక శంకు కూడా ఇస్తా సార్ మీకు.
Okay okay.
ఇంకోటి ఈ సముద్రం విషయం కూడా తీసుకోండి, నా దగ్గర ఉంది ఆడ.
ఇంకేం పని లేదు, స్టార్ట్ చేద్దాం. ఇక ఏది ఎంత అవుతుంది? 12 అవుతుందా?
సరే సరే,
అయింది సార్,
జరుగు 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 జరుగు.
12 అయింది. ఇక మనము ఏది శంఖం ఊది స్టార్ట్ చేసుకుందాం సార్. ఇది కొద్దిగా రిబ్బన్ గడ్డ తెచ్చి ఇనాగ్రేషన్ దాకా చేసేది కానీ మనం సార్ ఏం చేసిన రాత్రి చెప్పినందుకు రెడీ.
మళ్ళీ ఒకసారి.
నా పేరు నస్కంటి నాగభూషణం. నేను ఎలక్ట్రిసిటీలో జేఓగా రిటైర్ అయినా. నేను సీనియర్ సిటిజన్ ఫోరం సెక్రటరీగా పనిచేస్తున్నా. తర్వాత నేను ఈ 15 ఏళ్ల నుంచి నేను పురాతన నాణ్యాలు, తర్వాత సముద్రంలో దొరికే శంకులు, గవ్వలు, స్టార్ ఫిష్లు, తర్వాత ఇవన్నీ కలెక్షన్ చేసిన. ఇవన్నీ పిల్లలకు ఏది మన విద్యార్థులకు చూపెట్టాలనేది నా ఆలోచన. విద్యార్థుల లోపల కూడా ఏది విజ్ఞానాన్ని పెంపొందించడానికి దోహదపడతాయి. పిల్లలు ఈ విధంగా చూసి ఆనందం పడతారు. తర్వాత మా దగ్గర ముత్యపు చిప్పలు, తర్వాత ఇంకోటి వెండి నాణ్యాలు కూడా ఉన్నాయి. తర్వాత 60 దేశాల విదేశాల నాణ్యాలు కూడా ఉన్నాయి. తర్వాత ఇంకోటి ఒక్క నయా పైసా నుంచి ఇప్పుడు జరిగే రూపాయల వరకు అన్ని కాయిన్స్ ఉన్నాయి. తర్వాత ఇవన్నీ పిల్లలకు విజ్ఞానాన్ని తెలియజేయడానికి నేను ఇది చేసిన. ఎక్కడైనా కూడా విద్యార్థులకు కానీ ఎక్కడైనా కూడా ప్రదర్శన చేయడానికి నేను ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను.
జిల్లా విద్యాశాఖ కూడా.
జిల్లా ఏది mahabubnagar జిల్లా విద్యాశాఖ అధికారి కూడా మాకు అనుమతి ఇవ్వడం జరిగింది. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.